హలో అండి, ANITHA'S COOKING STYLEకి స్వాగతం. ఈరోజు స్పెషల్ బీరకాయ పప్పు. వెజిటేరియన్స్కి ఈ కాంబినేషన్ చాలా బాగా నచ్చుతుంది. కానీ బీరకాయ పప్పు ఇలా చేస్తే నాన్ వెజ్ లవర్స్ కూడా తప్పకుండా నచ్చుతుంది. దీంతో నంచుకోవడానికి పెరుగు మిరపకాయలు కానీ పికిల్స్ కానీ చాలా బాగుంటాయి. హలో నాన్ వెజ్ లవర్స్, మీరైతే నాన్ వెజ్ పికిల్స్ పెట్టుకోండి, వెజ్ తిన్నట్టు ఉంటుంది, నాన్ వెజ్ తిన్నట్టు ఉంటుంది. ఐదు నిమిషాల్లో రుచికరమైన లంచ్ని ఆస్వాదించండి. మరైతే నా స్టైల్లో ఐదు నిమిషాల్లో ఎంతో రుచికరంగా కుక్కర్లో బీరకాయ పప్పు ఎలా చేయాలో చూసేద్దామా?
వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోతాం.
ఇప్పుడు పొయ్యి మీద కుక్కర్ వేసుకొని హీట్ ఎక్కాక ఆయిల్ వేసుకున్నాను. కొన్ని కారణాల వల్ల వీడియోస్ అయితే లేట్ అయిందండి. ఇక నుంచి ఎప్పటిలాగే రెగ్యులర్గా వీడియోస్ వస్తాయి. ముందుగా బీరకాయ పప్పుకి ఏమేమి కావాలో అన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇక ఆయిల్ హీట్ ఎక్కింది, ఆవాలు వేసుకున్నాను. ఆవాలు చిటపట్లాడాయి. ఇప్పుడు జీలకర్ర వేసుకుందాము. ఇప్పుడు ఇక అల్లం ముక్కలు వేసుకుందామండి. ఇలా పప్పులోనికి అల్లం ముక్కలు వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అలాగే ఒక రెండు పచ్చిమిరపకాయలు, ఒక ఎండుమిరపకాయ వేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు ఇప్పుడు ఒకసారి కలిపేద్దాము. ఇప్పుడు కరివేపాకు వేసేద్దాం. అలాగే బీరకాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను కదా, అవి కూడా వేసేద్దాము. ఇవి పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకోవాలండి కుక్కర్లో కాబట్టి కొంచెం పెద్దవి చేస్తే మనకి ముక్కలు తగులుతాయి పప్పులోనికి, అందుకని పెద్ద పెద్దగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇవి కూడా ఇందులో వేసేద్దాము. ఇప్పుడు ఇవి కలిపేసుకుని కొద్దిగా పసుపు అయితే యాడ్ చేద్దాము. కలిపేసాను కదా, ఇప్పుడు కొద్దిగా పసుపు అయితే యాడ్ చేస్తున్నాను. అలాగే కడిగి పెట్టుకున్న కందిపప్పు వేస్తున్నానండి. దీనికి ఏం కొలతలు అక్కర్లేదు, మనకి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది కూడా కలిపేసి వాటర్ వేద్దాము. ఎక్కువ వాటర్ వేయకూడదండి, కుక్కర్ మూతంతా వాటర్ అయిపోయి పాడైపోతుంది. అందుకని ఒక గ్లాస్ వాటర్ అయితే నేను వేసుకుంటున్నాను. మనకి బీరకాయలో కూడా వాటర్ ఉంటుంది కాబట్టి ఎక్కువ వాటర్ వేయకూడదు. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకుందాము.
ఒకసారి కలిపేసి మిడిల్ ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేద్దాము. ఇదిగోండి, ఇప్పుడైతే మూత పెట్టేసి విజిల్ పెట్టేద్దాము. ఒక త్రీ ఫోర్ విజిల్స్ వరకు ఉంచేసి పొయ్యి ఆపేద్దాం. అంతేనండి, ఎంతో సింపుల్గా beerakaya pappu అయితే రెడీ అయిపోయింది. చూసారా, బీరకాయ ముక్కలు సెపరేట్గా మనకి తినేటప్పుడు తగులుతాయి అన్నమాట. ఇలా కట్ చేసుకుంటే పెద్ద పెద్ద ముక్కలు, చిన్నగా కట్ చేస్తే పప్పుతో పాటు కలిసిపోతాయి. ఇలా కట్ చేసుకోవడం వల్ల బాగుంటుంది. ఇప్పుడు బీరకాయ పప్పుతో మనం ఫ్రై కర్రీస్ కానీ, పెరుగు మిరపకాయలు కానీ, అలాగే పికిల్స్ కానీ నంచుకుంటే చాలా బాగుంటుంది. ఈ వీడియోకైతే ఇంతేనండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.